ఆయన పేరు రజనీకాంత్, ఇంటి పేరు సూపర్ స్టార్. కానీ రజనీకాంత్ అంటే సూపర్ స్టార్ కాదు, సూపర్ మెజిషియన్. యాభై సంవత్సరాలుగా తన సూపర్ మ్యాజిక్ తో ఆడియన్స్ ని, అభిమానుల్ని మెస్మరైజ్ చేస్తూనే ఉన్నారు. ఇండియన్ స్క్రీన్ మీద రజనీకాంత్ స్థాయి ఈ రోజు ఎలాంటిదంటే ఆయన ఏం చేసినా లాజిక్ అడగరు, ఓన్లీ మ్యాజిక్. విలన్ నుంచి సూపర్ స్టార్ వరకు ఆయన సినీ ప్రస్థానం చూస్తే నిజంగానే ఆయన ఏదో కనికట్టు చేశారా అనిపిస్తుంది. విలన్ గా, ప్రతినాయకుడిగా సినిమాల్లోకి అడుగుపెట్టిన రజనీకాంత్ ఈ రోజు తమిళ సినిమాని శాసించే స్థాయికి ఎదిగారు. ఈ ప్రస్థానంలో ఎన్నో అవరోధాలను ఆయన అధిగమించారు. తనకే సొంతమైన ప్రత్యేకమైన నడక తీరు, స్టైల్తో రజనీ ఈ ఉన్నత శిఖరాలను చేరారు. ఇదంత సునాయాసంగా ఏం జరగలేదు. ఆ ప్రయాణంలో ఎన్నో అవరోధాలను ఆయన అధిగమించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రముఖ దర్శకుడు బాలచందర్ రజనీని వెండితెరకు పరిచయం చేసినప్పుడు చింపిరి జుట్టు, పెరిగిన గడ్డంతో ఉన్న ఆయన్ని సూపర్ స్టార్ అవుతారని ఎవరూ ఊహించలేదు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆయనకి అభిమానులు ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కృష్ణతో అన్నదమ్ముల సవాల్ సినిమాలో నటించినప్పుడే తెలుగులో రజనీకి అభిమాన సంఘాలు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నటించిన పదిహేను సినిమాల్లో ఎక్కువగా అన్నీ నెగిటివ్ రోల్సే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సోలో హీరోగా భైరవి సినిమాలో నటించినా కూడా హీరోగానే చేయాలనే రూల్ పెట్టుకోకుండా హిందీతో పాటు చాలా సినిమాల్లో నటించినా పెద్దగా పేరేమీ రాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో టైగర్ సినిమాలో నటరత్న ఎన్టీఆర్తో కలిసి నటించారు. తర్వాత కాలంలో దళపతి, అన్నామలై, మన్నన్ లాంటి హిట్ సినిమాల తర్వాత బాషా సినిమాతో బాక్సాఫీస్ గోడలు బద్దలు కొట్టారు. ఇంకా అక్కడి నుంచి రజనీ మానియా మ్యాజిక్ సక్సెస్ఫుల్ గా కొనసాగింది. అసలు థియేటర్లో సినిమా వేయకుండా ఒక్క రజనీకాంత్ ఫోటో రెండు గంటల పాటు చూపిస్తే జనం చూసి వెళ్లిపోయే స్థాయికి ఆ మ్యాజిక్ పనిచేసింది. ఒంటి చేత్తో కొడితే పాతిక మంది గాల్లోకి ఎగిరిపడే ఫైట్లతో మొదలై జైలర్లో, ఇటీవలే విడుదలైన కూలీ సినిమాల్లో ఆయన ఆడిందే ఆట, పాడిందే పాట, చేసిందే ఫైటు. సినిమా రిలీజ్ అయితే కంపెనీలకు సెలవులివ్వడం, విమానాలపై పోస్టర్లతో కప్పేయడం రజనీకే సాధ్యమైంది. ఒక టైంలో ఆసియాలోనే అత్యధిక రెమ్యునరేషన్ తీసుకున్న హీరో రజనీకాంత్. రజనీకాంత్ యాక్టర్ అయ్యి యాభై ఏళ్లైతే అందులో నలభై ఆరు సంవత్సరాలుగా నెంబర్ వన్ హీరోగా ఉండడం ఒక ప్రపంచ రికార్డు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ పన్నెండున బెంగళూరులో రానోజీరావు, రమాబాయి దంపతులకు నాలుగో సంతానంగా, చివరి సంతానంగా జన్మించిన రజనీకాంత్ అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. తొమ్మిదేళ్లకే ఆయన తల్లి మరణించింది. ఆ తల్లి లేనితనం వల్ల అతనిలో ఫ్రస్ట్రేషన్, కోపం, మాట వినకపోవడం, ఎవరినీ లెక్క చేయకపోవడం వంటి లక్షణాలకు భయపడి ఇంట్లో వాళ్ళు రామకృష్ణ ఆశ్రమానికి పంపిన తర్వాత ఆయన నెమ్మదించారు. కండక్టర్ కాకముందు ఆయన కూలి పనులకు కూడా వెళ్ళేవారు. కండక్టర్గా బస్సు ఎక్కి దిగే స్టైలు, టిక్కెట్లు ఇచ్చే పద్ధతి ఇవన్నీ గమనించిన డ్రైవర్ రావు బహదూర్ రజనీకాంత్ని మద్రాసు వెళ్లమని ప్రోత్సహించాడు. ఇప్పటికీ రజనీకాంత్ మారువేషంలో వెళ్లి ఆయన ఇంట్లో గంటల తరబడి గడుపుతారట.
రోబో విడుదలై చెన్నైలో అభిమానులంతా సంబరాలు చేసుకుంటుంటే రజనీ మాత్రం బెంగళూరు వెళ్లి ఈ మాజీ డ్రైవర్తో ఆలయాల సందర్శన ఆరంభించారు. ఎప్పుడు కలిసినా రావు బహదూర్కి తన తర్వాతి సినిమాల కథలు చెప్పి అతని అభిప్రాయం అడిగేవారట రజనీ. ఎందుకంటే యాభై ఏళ్ల క్రితమే మొదటిసారిగా తనలో హీరోని చూసి సినిమాల్లోకి వెళ్ళమని ప్రోత్సహించిన ఆ డ్రైవర్ స్నేహితుడి మాటన్నా జడ్జిమెంట్ అన్నా రజనీకి అంత గౌరవం. ఈ విషయాన్ని ఫోర్బ్స్ కిచ్చిన ఇంటర్వ్యూలో రావు బహదూరే స్వయంగా చెప్పారు. ఒకానొక సందర్భంలో తాను సూపర్ స్టార్ కావడానికి మరో సూపర్ స్టార్ అయిన కమల్ హాసనే కారణం అని రజనీ చెప్పారు. అదెలాగంటే కమల్ అప్పట్లో రజనీకాంత్ ఎంచుకునే కథల విషయంలో అసంతృప్తితో ఉండేవారట. భిన్నమైన కథల్ని ఎంచుకోమని చెప్పేవారట. కానీ కమల్ భిన్నమైన కథల్ని, భిన్నమైన పాత్రల్ని ఎంచుకుంటుండడంతో రజనీ తన దారి మార్చుకుని కమర్షియల్ చిత్రాలకే ప్రాధాన్యమివ్వడం ప్రారంభించారు. అలా కమల్ అభిప్రాయానికి భిన్నంగా వెళ్లడం వల్ల సూపర్ స్టార్ అయ్యారన్నమాట. రజనీకాంత్ వల్ల వాళ్లకు కలిగిన విచిత్రమైన, మధురమైన, మరుపురాని అనుభూతుల్ని, సంఘటనల్ని సహచర నటులు, స్నేహితులు అప్పుడప్పుడు ప్రస్తావిస్తూ ఉంటారు. అరవింద్ స్వామికి దళపతి మొదటి సినిమా. తన షాట్ కోసం వేచి చూసే సమయంలో ఏసీ ఆన్లో ఉన్న ఓ గదిలోకెళ్లి పడుకున్నాడు. కొద్దిసేపయ్యాక మెలకువ వచ్చి చూస్తే రజనీకాంత్ అదే గదిలో కింద నేల మీద పడుకుని కనిపించాడు. అరవింద స్వామి కంగారు పడుతూ బయటికెళ్లి వాకబు చేస్తే అది రజనీకాంత్ గది అని, అసిస్టెంట్ అరవింద స్వామిని లేపబోతే వారించి ఆయనే కింద పడుకున్నారని తెలిసింది. ఈ విషయాన్ని స్వయంగా అరవింద స్వామి ఓ టీవీ ఇంటర్వ్యూలో చెప్పారు. వీరప్పన్ చెర నుంచి విడుదలైన కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ని పరామర్శించడానికి ఓ స్వామీజీ వెళ్లారు. రాజ్ కుమార్కి అతని కొందరు సన్నిహితులకి మాత్రమే తెలిసిన విషయాలను ఆ స్వామీజీ చెప్తుంటే రాజ్ కుమార్ ఆశ్చర్యపోయారు. కొద్దిసేపటి తర్వాత తలపాగాను గెడ్డాన్ని తొలగించాక అప్పుడు అర్థమైంది ఆ వేషంలో ఆట పట్టించడానికి వచ్చింది రజనీకాంత్ అని. ఒకసారి రజనీకాంత్ కర్ణాటకలోని వాళ్ళ అన్నయ్య ఇంటికెళ్ళినప్పుడు పక్కింట్లో ఉండే నందూలాల్ అనే రాజస్థానీ పెద్దాయన, ఏంటి రజనీ ఇప్పుడేం చేస్తున్నావు, రిటైర్ అయిపోయావా అని అడిగితే రజనీ ఇప్పుడు సినిమాలో నటిస్తున్నా, హీరోయిన్ ఐశ్వర్య రాయ్ అని చెప్తే ఆయన హీరో ఎవరు అని అడిగారంట. నేనే హీరోని అని రజనీ చెప్తే ఆయన షాక్ అయ్యి ఈ అమితాబ్, అభిషేక్, ఐశ్వర్యరాయ్లకి ఏమైంది అని గొణుక్కుంటూ వెళ్ళిపోయాడంట. ఈ విషయం రజనీకాంత్ చాలా సరదాగా రోబో ఆడియో వేడుకలో తనే చెప్పారు. ఇంకోసారి రజనీకాంత్ బెంగళూరులోని ఓ దేవాలయానికి పాత లుంగి, ముడతలు పడ్డ చొక్కా వేసుకుని వెళ్ళగా ఓ గుజరాతీ మహిళ బిచ్చగాడనుకుని రజనీ చేతిలో పది రూపాయల నోటు పెట్టిందట. రజనీ ఏం మాట్లాడకుండా తీసుకుని తర్వాత హుండీలో వంద రూపాయల నోటు వేయడం, బయటకొచ్చి ఖరీదైన కారెక్కడం చూసిన ఆ మహిళ తన తప్పు తెలుసుకుని పది రూపాయలు తిరిగిచ్చేయమన్నా కూడా రజనీ ఇవ్వకుండా నా స్థాయిని దేవుడు మీ ద్వారా ఇలా గుర్తు చేయించినట్టున్నాడు అని చెప్పాడట. The name is Rajinikanth అనే పుస్తకంలో రచయిత్రి గాయత్రి శ్రీకాంత్ ఈ విషయం రాశారు. ఇంకా రజనీ అసలు సినిమాల్లోకి రాకముందు కండక్టర్గా పనిచేస్తున్నప్పుడు దాదాపు యాభై రెండు సంవత్సరాల క్రితం ఒక మెడికో అమ్మాయితో బస్సులో రజనీకి తీవ్రమైన మాటల యుద్ధం జరిగిందట. కానీ తర్వాత కొద్ది రోజులకి వాళ్ళు స్నేహితులయ్యారట. రజనీ కదలికల్లోని స్టైల్ను, కళ్లలోని తీక్షణత, మాటల్లోని పదునును మొదటగా గుర్తించిన ఆమె రజనీ బస్సులో ఉండాల్సిన వ్యక్తి కాదని, ఒక స్టార్ కావాల్సిన వ్యక్తిని నమ్మేవారట. రజనీ తర్వాత ఉద్యోగం మానేసి మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరి అవకాశాలు సంపాదించి తిరిగి బెంగళూరు వెళ్లి చూడగా ఆమె కనబడలేదు. ఎక్కడికెళ్లారో, ఎలా ఉన్నారో ఎప్పటికీ తెలీదు. రజనీకాంత్ గురించి వినిపించే కథల్లో ఇదొకటి. ఆమె పేరు నిర్మల. ఈ భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు. ఆ దేవుడు ఆదేశిస్తాడు, ఈ అరుణాచలం ఆచరిస్తాడు. నా దారి రహదారి. లక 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 లక. నాన్న పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది. రజనీకాంత్ సినిమాల్లో ఆయన చెప్పిన ఈ డైలాగులు తెలుగునాట కూడా ఎంత ఫేమస్సో చెప్పక్కర్లేదు. ఇంకా రజనీ తెలుగు హీరోల్లో ఎన్టీఆర్తో టైగర్, హీరో కృష్ణతో అన్నదమ్ముల సవాల్, ఇద్దరూ అసాధ్యులే, రామ్ రాబర్ట్ రహీం, శోభన్ బాబుతో జీవన పోరాటం, ఇప్పుడు కూలీలో నాగార్జునతో నటించారు. ఇంకా పెదరాయుడు సినిమా, అందులో ఊరి పెద్దగా రజనీకాంత్ ఎక్స్ప్రెషన్స్, డైలాగులు, చుట్ట కాల్చే స్టైలు, భుజంపై కండువా వేసుకునే స్టైలు నెక్స్ట్ లెవెల్ అంతే. అసలు సినిమాల్లో రజనీ సిగరెట్ కాల్చే స్టైల్కి ఓ సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. జపాన్లో కూడా రజనీకి భారీగా అభిమానులున్నారు. ఇలా యాభై సంవత్సరాలుగా super star Rajinikanth super magic కొనసాగుతూనే ఉంది.